అగో గట్టు నుంచి నడుచుకుంటూ వచ్చేది ఎవడు? ఏ ఎవర్రా? ఏయ్ నడి పత్తి నుంచి నడుచుకుంటా వస్తాడు, ఎవడు కావచ్చు?
ఓ తాత నేను గలీజ్నే.
అరే ఎవడివిరా అంటే గలీజు అనుకుంటా వస్తాను.
అరే
ఈ నీకు వచ్చేందుకు ఇదే తొవ్వారా? చేనుల నుంచేమో నడి చేనుల నుంచి ఉరికేస్తాను.
అంతగానో మొత్తుకుంటానే తాత, నేను గలీజ్గానని చెప్తూనే ఉంటా. అంటే
ఏం గలీజు గలీజు బలీజు అనుకుంటా ఎవరు చూడు పత్తి నుంచి మొత్తం ఓర్వకుంటే బాడుకోవాలి అడ్డమైన వాళ్ళంతా. ఏంది ఏమిటి వచ్చినావు చెప్పు ముచ్చట.
నువ్వు నేను ఒక్కటేసారి పత్తి పెట్టినాం కదనే, నా పత్తి ఏమో ఏడున్న పత్తి ఆడనే ఉన్నది, నీదేమో గింత మంచిగా మొలిచింది కాదే తాత. ఏం మందులు కొడతానవే ఇంతకు?
పత్తి పెట్టిన కాడ నుంచి పంగలు చాపుకొని నడింట్లో పండంగానే కాదు, ఆయవన్న మందులు కొట్టాలి. అసలైన నికార్సైన మందులు కొడితే పత్తి మంచి బ్రహ్మాండంగా వస్తుంది.
నా దాంట్లో పచ్చ పేను ఉన్నది, తెల్ల పేను ఉన్నది, మసి పేను ఉన్నది తాత. వాటి అన్నిటికీ అన్ని తీర్ల మందులు తెచ్చి కొట్టినే, అయినా కంట్రోల్ అవుతలేదే. నీ పత్తి ఎట్లా కంట్రోల్ అయిందే తాత మరి?
అయితే ఇప్పుడు ఈ వానలు ముసురు చేయబట్టి కూడా పేను బాగానే అవుతుందిరా. కాకపోతే ఏంటంటే కొంచెం ఆయవన్న ఇక గడ కవర్లా నేను కొట్టిన మందుని దాని పేరేందో నాకు గుర్తుకులేదు కానీ అటు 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 అటే గడ్డి కింద చూడు రా నీ బతుకుల వాని. అదే కవరు, తెల్ల కవరు, వాన కొడితే డబ్బా ఖరాబు కావద్దని తెచ్చిన. అయితే మళ్ళీ ఎవరైనా గట్లనే అడిగితే చూపిద్దామని. ఈ మందు కొట్టినాకనే జర్రంతా మంచిగా అయిందిరా.
బా
అది వరకు అంతా కొక్కిరిసు రోగం లెక్క ఎత్తుందే. ఇంత వాన కొట్టి జాలు వచ్చినా కూడా పత్తి చెక్కు చెదిరిందా.
నాకు కూడా చెప్తే అయిపోగానే తాత, నేను కూడా కొడుదును.
ఇగో గిద గిద దీని పేరేంది ఇది?
అబ్బా, అగ్రిషైన్ అగ్రిషైన్ కార్డ్ షైన్.
అగ్రి సైన్ వల్ల కాట్ సైన్ అయిన మందు కొచ్చిన.
ఆహా,
ఇది ఇది నెంబర్ వన్ పనిచేసింది ఇది.
అవునానే.
అయితే దీంట్లో ఏంటంటే ఎరికేనారా, దీంట్లో మూడు డబ్బాలు ఉంటాయి. మూడు డబ్బాలల్లా పచ్చదోమకు, తెల్లదోమకు, పేను బంకకు, మసి పేనుకు ఒక డబ్బా పనిచేస్తుంది అట. ఇంకోటి ఏమో పచ్చదనానికి, మంచిగా పంగలు వచ్చేదందుకు, మంచి ఇగురు వచ్చేదందుకు కాతకు పూతకు ఒక ప్యాకెట్ పనిచేస్తుందట. ఇంకో డబ్బేమో ఆకు మీద మచ్చలు రాకుండా ఆకు నీట్గా ఉండేటట్టు ఆరోగ్యంగా చెట్టు ఎదిగేటందుకు పనిచేస్తుంది అన్నట్టు. ఇది ఒక్కటే మందు.
ఒక్కటే.
ఇక మనం పేను బంకకు ఒక మందు తెచ్చి కొడతాము.
ఓ నేను పది రకాల మందులు తెచ్చి కొట్టినే, నా జబ్బలంతా పోవంగా.
ఏ ఘోరం ఈ పత్తులకు ఇన్ని తీర్ల కొట్టద్దు, గన్ని తీర్ల పత్తి పెట్టుబడి పెడితే దేనికి అక్కడికి వస్తుంది చెప్పు. నువ్వు దీన్ని ఒక్కసారి వాడరా, నువ్వు దీన్ని ఒక్కసారి వచ్చినాక బా నువ్వు చెప్పింది కరెక్టే తాత నువ్వే అంటావు నన్ను.
ఏ కరెక్ట్ ఎందుకంటే నీ పత్తి చూస్తే తెలుస్తలేదా అనే తాత?
మరి అంటావు నేను వేరే మంది ఏం కొట్టలే, దీన్నే ఒకసారి పెట్టినాక ఒక ఇరవై రోజులకు ఒకసారి కొట్టిన, మళ్ళీ ఇప్పుడు కొట్టిన చూడు ఎట్లున్నదో, మొగోని పత్తినట్లేదు.
బ్రహ్మాండంగా ఉన్నదే.
మరి ఆయమన్నా మందులు కొట్టుకుంటేనే ఆయమన్నా తీరు ఉంటుంది, లేకుంటే అలక తక్కువ అవుతాం. మరి
నేనే అలక తక్కువైనా అనిపిస్తుంది నాకు నా పత్తిని చూస్తే.
మరి పత్తి పెట్టుకొని అప్పుల పాలు అవుతామా? అప్పుల పాలు అవుతామని మిరప తోటలు పక్కకు పెట్టి పత్తులు పెట్టుకుంటాం.
అవు వాస్తవం ఇది.
ఈ పత్తులకు ఇక మిరప తోటలకు వచ్చినట్టే కొడితే ఎట్లా చెప్పు? ఆయమన్న మందు ఒక్కటి ఒక్కటి తీసుకొచ్చి కొడితే చాలు. ఇక చూడు
బా ఏమన్నా ఉన్నదానే?
ఉమ్, దోమ ఉన్నదా గిట్లా అంటే దోమ లేచింది అనుకో, ఇక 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 అది అక్కడ రాదు.
ఉన్నదా అన్న? మొత్తం దోమే కాళ్ళకు మొత్తం అవే వాడతానే ఇట్లా నడుచుకుంటా పోతాంటే పత్తులకి వెళ్ళి.
ఆ, అయితే నువ్వు దీన్ని జల్దిన దీన్ని తీసుకొచ్చి కొట్టురా. అగ్రి షైన్ వారి కాట్ షైన్ మందు మంచి నెంబర్ వన్గా పనిచేస్తుంది. నాకు బాగా నచ్చింది మందు. ఎందుకు అంటే చూడు ఇగో ఒక్కసారి కొట్టంగానే పచ్చదనంగా మంచిగా నిగనిగలు ఆడుతుంది.
మంచిగున్నది నీ పత్తి,
అయితే దీనికి ఏంటంటే మనకి ఇగో కింద నుంచి కొమ్మలు, ఇగో ఈ తీరుగా కింద నుంచి కొమ్మలు మంచిగా ఏపుగా వస్తాయి.
ఏం లేదు, ఇగో పలసగా ఉన్నాయి నా కొమ్మలే నా దాంట్లో. నీ అన్న మంచిగా సిక్కు పెట్టిన గాడి పెరిగినట్టు ఒక్కటే ఇంత ఇంత ఎడల్పుతున్న ఆకులు మళ్ళా.
ఉమ్, చక్కగా పెరగవచ్చు, గాడిద పెరిగినట్టు. ఆ, ఆ, అట్లుండద్దు. అట్లుంటే పత్తి కాయ కాయది, పూత మంచిగా రాదు, కాత కాయది, అంత రండ రండ వ్యవహారం అవుతుంది.
ఇవన్నీ దానికి పూత కూడా మంచిగా ఉన్నది బ్రహ్మాండంగా.
ఇంకే నువ్వా నువ్వు ఒక్కసారి ఇక పత్తి పువ్వు గుర్తుంటుంది, అగ్రి షైన్ వారి కాట్ షైన్ మందు కావాలని అడుగు. మా మన ఊళ్ళో సేటు దగ్గర ఉన్నది మందు.
మరి ఇది అడిగితే మళ్ళీ వేరే రకాలు ఏమైనా ఇస్తారా?
ఏ నువ్వు ఈ పేరుతోటి అడగాలరా అంటున్నావు. అగ్రి షైన్ వారి కాట్ షైన్ మందే కావాలి అని అడుగు.